24/6/25 శుభ మంగళవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, దయచేసి ప్రతి ఒక్కరూ ఎవరు కానీ అబద్ధం మ్యాక్సిమం చెప్పొద్దండి. అంతగా మీదికి వచ్చినప్పుడు 20% అబద్ధం చెప్పండి, 80% దయచేసి చెప్పొద్దండి. 80% నిజాలు చెప్పండి. కొంచెం నిజాయితీగా ఉండండి దయచేసి. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు రామంజీ. కేజీ 25, నూటికి 4 కేలు, 2 కేలు 50 రూపాయలు. మంచి టమాటాలు, నెంబర్ 1 టమాటాలు. రైజ్ అనే టమాటాలు 50 రూపాయలు, 60 రూపాయలు కేజీ వరకు పోతాయంట టమాటాలు. ఇంకా ఫుల్ డిమాండ్ అవుతాయి, ఫుల్ హుషారు. కొంచెం చూసి వాడండి టమాటాలు, నేను చెప్తున్నాను. Okay, wish all the best. మిరపకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. ఎర్రగడ్డలు కేజీ 25, నూటికి 4 కేలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేలు. క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20. చాందు క్యాప్సికమ్ కేజీ 50, అర్ధ కేజీ 25 క్యాప్సికమ్. బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20 బీట్రూట్. దొండకాయ కేజీ 40, అర్ధ కేజీ 20 దొండకాయ. ముల్లంగి కేజీ 40, అర్ధ కేజీ 20 ముల్లంగి. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చౌలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. వంకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. కూర్చో కూర్చో ఆడాకకి. 24/6/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.